అందరికీ నమస్కారము. vivaha pontana జాతకము, దానిలో ఉన్నటువంటి స్థితిగతులు, లగ్నంలో కుజుడు ఉంటే ఏమి జరుగుతుంది అనే విషయము ఒక విషయం తెలుసుకున్నాము. ఇప్పుడు రెండో విషయం తెలుసుకుందాము. లగ్నం నుండి ద్వితీయ స్థానంలో వధువుకు కుజుడు ఉంటే వివాహ అనంతరము గర్భస్రావం అవడానికి అవకాశం ఉంటుంది, మృత శిశువు జన్మించడానికి అవకాశం ఉంటుంది, లేదా జన్మించినటువంటి శిశువుకు సమస్యలు కలుగుటకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. లగ్నం నుండి వరునికి ద్వితీయ స్థానంలో కుజుడు ఉంటే ఆ యొక్క సంసార జీవితంలో కూడా ఎక్కువ సమస్యలు చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క గ్రహస్థితి చాలామంది స్త్రీలకు ఉండవచ్చు, పురుషులకు కూడా ఉండవచ్చు. వారు కొంత సంతోషంగా ఉండేవారు కూడా కలిగి ఉంటారు. దానిని కాదు అనడానికి ఏమీ లేదు. కానీ అందరికీ ఈ గ్రహస్థితి ఉంటే సమస్యలు చూస్తారు అని చెప్పడం కష్టము. 100 జాతకములలో ఇద్దరు లేదా ముగ్గురుకు ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ సమస్యలు కనుక మీరు చూస్తున్నారు అంటే ఒక్కసారి జాతక విశ్లేషణ చేపించుకొని తగు పరిష్కార మార్గాలు కనుక చేపించుకోగలిగితే సమస్య లేకుండా సుఖవంతమైనటువంటి జీవితం ఉంటుంది. ఎటువంటి సమస్యలు